మానవవాదులు మతం కాదు, మానవవాదం ముఖ్యం అంటుంటారు. మానవవాదానికి మానవ హక్కులకి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి, సంబంధం ఏమిటి?
అంటే మనం మతం అన్నది దేవుని యొక్క వాదం అండి. మతం యొక్క ఫోకస్ అంతా కూడా దేవుడు, అర్చన, దేవుడికి ఎటువంటి ప్రార్థన చేయాలి, దేవుడి నుండి ఎటువంటి లబ్ధి మనం పొందాలి, దేవుణ్ణి ఆరాధించడం, ఇదంతా కూడా ఒక రిలీజియస్ మైండ్ సెట్లో ఉంటుంది. మానవవాదం అన్నది మనిషి యొక్క వాదం. మనిషి యొక్క హక్కులు చెప్పేది మానవ హక్కులు. దానికి ఉన్న తాత్విక పునాది మొత్తము కూడా మానవవాదమే ఇస్తుంది. ఇది ఏ ప్రాతిపదికన ఇస్తుంది అని అంటే మానవ విలువల ఆధారంగా ఇస్తుంది. అంటే మనిషిని కేంద్రంగా చేసుకుని మనిషి శ్రేయస్సు కొరకు ఆలోచన చేసి దానికి తాత్వికంగా కొన్ని ప్రపోజల్స్, ప్రతిపాదనలు చేసేది మానవవాదం. కాబట్టి మానవవాదానికి మానవ హక్కులకి సంబంధం ఉందని చెప్పటం జరుగుతుంది. ఎందుకనంటే మనిషి మనిషిగా బతకగలగటానికి మనిషికి కొన్ని వెసులుబాట్లు కావాలి, కొన్ని స్వేచ్ఛ అని దేన్నైతే అంటామో ఫ్రీడమ్స్, కొన్ని ఫ్రీడమ్స్ కావాలి. ఆ ఫ్రీడమ్స్ పుట్టుకతోనే మనిషి అందుబాటులో ఉండాలి. కాబట్టి ఇదంతా కూడా ఒక ఫిలసాఫికల్ ఫ్రేమ్వర్క్లో ప్రపోజ్ చేసేది మానవవాదం. So humanism provides the philosophical underpinnings for the idea of human rights. మనిషి మనిషిగా పుట్టిన కారణంగా హక్కులకి అర్హుడవుతాడు. హక్కులు కావాలి అని ప్రత్యేకంగా ఏదో చేస్తే అర్హుడు అవ్వటం కాదు. Being born as human makes you eligible for human rights.